అందరికీ నమస్కారం. Welcome to Mangarani Lessons. గత 3 వీడియోల్లో మనం ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉపయోగించి పీపీటీ తయారు చేయడం ఎలా, పీడిఎఫ్ని సమరైజ్ చేయడం ఎలా, అలాగే ఒక లెసన్ ప్లాన్ని AI ద్వారా జనరేట్ చేయడం ఎలా అనేది నేర్చుకున్నాం కదా. మళ్ళీ ఒకసారి ఒక విన్నపం, మళ్ళీ టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళ కోసం నేను స్మార్ట్ టీచర్స్ అనే ఒక గ్రూప్ స్టార్ట్ చేశాను. దాని లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. అలాగే నేను చేసే ఈ వీడియోలు కానీ మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ కొట్టండి, ఒక మంచి కామెంట్ పెట్టండి. అలాగే టెక్నాలజీ ఇంట్రెస్ట్ ఉన్న మీకు తెలిసిన వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. గూగుల్ సెర్చ్లోకి వెళ్ళి మీరు సునో AI, SUNO AI అని టైప్ చేయండి. టైప్ చేయగానే మీకు ఇక్కడ స్పాన్సర్డ్లో వెబ్సైట్ కనిపిస్తుంది చూడండి, సునో AI, దాన్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే సైన్ ఇన్ అడుగుతుంది. ముందుగా సైన్ ఇన్ ప్రొసీజర్ని కంప్లీట్ చేసుకోండి. గూగుల్ ద్వారా మీరు సైన్ ఇన్ చేయొచ్చు. సో నేను నా అకౌంట్ ద్వారా సైన్ ఇన్ అయ్యాను. ఫస్ట్ టైం చేసినట్లయితే ఫోన్ నెంబర్ ఏమి ఇవ్వనవసరం లేదు, ఓన్లీ మన జీమెయిల్ అకౌంట్తో మనం సైన్ ఇన్ అవ్వచ్చు. అయిన తర్వాత ఈ వెబ్సైట్ ద్వారా మనం లిరిక్స్ అంటే మన దగ్గర ఏదైనా ఒక పాట యొక్క లిరిక్స్ ఉంటే దానికి సంబంధించిన ఒక AI ద్వారా సాంగ్ జనరేట్ చేయవచ్చు. లేదా మనమే ఏఐని ఒక టాపిక్ మీద లిరిక్స్ జనరేట్ చేయమని లిరిక్స్ కూడా జనరేట్ చేస్తుంది, అలాగే పాట కూడా జనరేట్ చేస్తుంది. మరి పాటను ఏ విధంగా జనరేట్ చేయాలో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. మనకు ఒక మ్యూజిక్ నోట్ సింబల్ ఉంది పింక్ కలర్లో, దీని మీద ప్రెస్ చేయండి. చేసినట్లయితే ఇక్కడ మీకు క్రియేట్ అని ఒక ఆప్షన్ కనిపిస్తుంది చూడండి. Custom, upload audio, V4, song description, work space, need ideas. ఒకవేళ మీకు ఏదైనా ఒక సాంగ్కి సంబంధించి ఐడియా కావాలంటే మీరు need idea, make a song about your mom, partner, best friend or anyone else in your life. Special అకేషన్కి song తయారు చేయొచ్చు, మూడ్స్, డిఫరెంట్ మూడ్స్ తగినట్టుగా చేయొచ్చు, యాక్టివిటీకి తగినట్టుగా greeting, vacation, scrap book, pet, ఇలా చాలా రకాల ఐడియాస్ ఉన్నాయి. ఇప్పుడు పర్సన్ అనేది క్లిక్ చేసుకున్నాం అనుకోండి, I'm celebrating, name of the person, నా పేరు ఇస్తున్నాను రాణి. రిలేషన్షిప్, రాణి నా మదర్, కేరింగ్గా ఉంటారు. And the funniest thing about them is అన్నీ ఇచ్చి క్రియేట్ చేయమనవచ్చు. ఈ విధంగా మీరు దానికి సంబంధించింది ఏదైనా ఇచ్చి క్రియేట్ చేయమన్నప్పుడు చూడండి, ఇక్కడ సర్కిల్స్ తిరుగుతున్నాయి కదా. ఇలా జనరేట్ అవ్వడానికి కొంచెం టైం తీసుకుంటుంది. జనరేట్ అయిపోయిన వెంటనే మనకి ఇక్కడ నంబర్స్ డిస్ప్లే అవుతాయి. అంటే ఆ సాంగ్ ఎంతసేపు ఉంది అనే నంబర్స్ కూడా డిస్ప్లే అవుతాయి. డిస్ప్లే అయిన తర్వాత మనం దాని ట్యూను లేదా సాంగ్ మనం వినగలం. ఈ విధంగా లిరిక్స్ కూడా మీరు చూడొచ్చు.
चमकीले सुबह के रंग में चमकते हैं हम, एक कदम आगे है बाकी सब पीछे कदम। हर आंसू छुप जाता तेरे हंसने में, तेरे बिना मैं मानूं कुछ नहीं हूँ। तेरी आवाज।
బ్యాక్ చేస్తున్నాను నేను. ఈ విధంగా మనం సాంగ్స్ జనరేట్ చేయొచ్చు. లేదు మన ఓన్ లిరిక్స్ ద్వారా ఎలా జనరేట్ చేయాలి, మరలా క్రియేట్కి వెళ్ళండి. క్రియేట్కి వెళ్ళిన తర్వాత ఇక్కడ కస్టమ్ అనే బటన్ ఉంది చూడండి. ఈ కస్టమ్ అంటే మనకి నచ్చిన లిరిక్స్ని మనం ఎంటర్ చేసి మనకు కావలసిన ట్యూన్లో మనం సాంగ్ జనరేట్ చేసుకోవచ్చు. ఫోర్త్ క్లాస్ టెక్స్ట్ బుక్లో రైమ్స్ లిరిక్స్ ఇక్కడ ఇచ్చాను. సాక్ సాంగ్. దీన్ని మనం స్టాంజర్స్గా గ్యాప్ ఇచ్చుకోవాల్సి ఉంటుంది. పెట్టుకున్నాం. పెట్టుకున్న తర్వాత ఇది మనం ఎవరి కోసం క్రియేట్ చేస్తున్నాం, ఏ స్టైల్లో కావాలన్నది మీకు ఇక్కడ చూడండి, చాలా రకాల స్టైల్స్ కూడా ఉంటాయి. అలాగే నేను ఇక్కడ చిల్డ్రన్ అని ఇచ్చాను, పిల్లల కోసం స్టైల్ ఆఫ్ మ్యూజిక్. అలాగే టైప్, దానికి ఒక టైటిల్ ఇచ్చుకోవాలి, సాక్ సాంగ్ అని ఇచ్చాను. చూడండి, మనం లిరిక్స్ ఇచ్చాము, స్టైల్ ఆఫ్ మ్యూజిక్ పెట్టుకున్నాము, టైటిల్ పెట్టాము. క్రియేట్ అనగానే ఇక్కడ మనం క్రియేట్ చేసేవన్నీ my work స్పేస్లోకి వస్తాయి. చూడండి, ఇవి కూడా ఇవి కూడా అక్కడికే వచ్చాయి చూడండి, ఇంకా జనరేట్ అవుతున్నాయి. జనరేట్ అయిన తర్వాత మనం క్రియేట్ చేసినవన్నీ కూడా my work స్పేస్లోకి వస్తాయి. ఇక్కడ మనం వాటిని వినొచ్చు. మనం ఇంతకుముందు AI ద్వారా క్రియేట్ చేయబడిన సాంగ్స్ చూసాం ఇక్కడ 2. ఇప్పుడు మనమే లిరిక్స్ ఇచ్చి 2 సాంగ్స్ క్రియేట్ చేసుకున్నాం. వీటిని విందాము.
Upstairs, downstairs, where can they be? I can't find my socks anywhere, and they can find me nowhere. I look.
ఇక్కడ చూడండి, ఈ సాంగ్ మీరు డౌన్లోడ్ చేసుకోవాలనుకున్నారనుకోండి, మరలా చూపిస్తున్నాను ఒకసారి చూడండి. My work స్పేస్లో ఉంటాయి. మనం లాగిన్ అయిన జీమెయిల్ my work స్పేస్లో ఈ సాంగ్స్ అన్నీ ఉంటాయి. అలాగే ప్రతిరోజు మనకి 50 క్రెడిట్స్ వస్తాయి. అంటే ఈరోజు 50 క్రెడిట్స్ అయిపోయినాయి అనుకోండి, ఇక మనం సాంగ్స్ జనరేట్ చేయలేం, మరలా రేపటి వరకు వెయిట్ చేయాలి. కానీ ప్రతిరోజు ఈ యాప్లో మనం సాంగ్స్ జనరేట్ చేసుకోవచ్చు. ఎందుకంటే ఎవ్రీడే మనకి క్రెడిట్స్ వస్తూ ఉంటాయి. సో అన్లిమిటెడ్గా జనరేట్ చేసుకోవచ్చు. మనం కరెక్ట్గా లిరిక్స్ అన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఎంటర్ చేసుకుంటే మన క్రెడిట్స్ వేస్ట్ అవ్వకుండా ఉంటాయి. సో ఈ 3 డాట్స్ నొక్కండి. నొక్కిన తర్వాత మీకు కిందకి స్క్రోల్ చేస్తే MP3 audio download చేయొచ్చు, వీడియో కూడా మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో నేను MP3 audio download చేస్తున్నాను చూడండి. డౌన్లోడ్ అయిపోయింది చూడండి. ఇక్కడ మనకు సాంగ్ కూడా వచ్చింది. సో ఈ విధంగా మనం ఆ రోజుకి ఇవ్వబడిన క్రెడిట్స్తో ఎన్ని పాటలు అయితే జనరేట్ చేసుకోవచ్చో అన్ని సాంగ్స్ మనం జనరేట్ చేసుకోవచ్చు. అవి అయిపోయిన తర్వాత నెక్స్ట్ డే వరకు వెయిట్ చేయాలి, మరలా క్రెడిట్స్ ఉంటాయి, మరలా ఆ రోజుకి మనం కొన్ని సాంగ్స్ జనరేట్ చేసుకోవచ్చు. ఈ విధంగా AI ద్వారా లిరిక్స్ జనరేట్ చేసి డైరెక్ట్గా సాంగ్ని జనరేట్ చేయొచ్చు, లేదా మనం ఓన్ లిరిక్స్ ఇచ్చి దాన్ని కూడా మనకి నచ్చిన స్టైల్ ఆఫ్ మ్యూజిక్లో సాంగ్స్ అనేవి జనరేట్ చేసుకోవచ్చు. వీటిని మనం మన ప్రాజెక్ట్స్లో యూస్ చేసుకోవచ్చు. అందరికీ సునో AI tool ద్వారా పాటలు జనరేట్ చేయడం అనేది అర్థమైంది అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.